హరి ఓం. శ్రీ సద్గురుదేవాయ నమః. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. పూజ్యపాదులు శ్రీ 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 సద్గురు మలయాళ స్వాముల వారు ఆంధ్రదేశానికి ఆధ్యాత్మిక రంగంలో అపూర్వ విభూతి. వారు స్థాపించిన వ్యాసాశ్రమం వర్గ లింగ భేదం లేకుండా ఆధ్యాత్మిక రంగంలో అందరికీ ఒక అండ. లోకంలో గురువులుండొచ్చు, కానీ సద్గురువులు చిక్కడం చాలా సుకృత విశేషం. శ్రీ సద్గురు స్వాముల వారు దేశంలో శ్రీలోకానికి, బ్రాహ్మణేతరులకు ఆధ్యాత్మికంగా, సంస్కృత విద్యాపరంగా వారు అందించిన చేయూత అపూర్వము. తెలుగులో సాహిత్యలోకంలో వారు రాసిన ఆధ్యాత్మిక గ్రంథాలు అనేకాలు. శ్రీవారి ప్రతి గ్రంథము, ప్రతి వ్యాసము అనేక సూక్తులతో, శాస్త్ర ప్రమాణాలతో, శ్లోకముల ఉదాహరణలతో అతి సాధారణ జనులకు అందుబాటులో ఉదాహరణలతో ఒప్పుతూ ఉంటుంది. శ్రీ స్వామివారి రచనల్లో ధర్మసేతువు, శుష్క వేదాంత తమోభాస్కరము, స్వబోధ సుధాకరము, ఓంకారము, ధర్మ ఉపన్యాసాలు, గీతాశయము, గృహస్థాశ్రమ ధర్మాలు, మాయను మాయం చేయడము వంటి గ్రంథాలు ఎన్నో అపూర్వమైనటువంటి నిధులు మనకి. శ్రీ స్వామివారి గ్రంథాల నుంచి, శ్రీ స్వామివారి యథార్థ భారతన మాసపత్రిక నుంచి కొన్ని ముఖ్యమైన వాటిని కూర్చి పూజ్య శ్రీ రామేశ్వరానంద స్వాముల వారు శ్రీ మలయాళ సద్గురు బోధామృతాన్ని ప్రచురించారు. శ్రీ రామేశ్వరానంద స్వాముల వారి ఈ కృషి గొప్పది. మనకి శ్రీ మలయాళ సద్గురుదేవుల వారి దివ్య బోధల్ని అందుకునేటువంటి మహాభాగ్యాన్ని కలిగించినటువంటి శ్రీ రామేశ్వరానంద స్వాముల వారికి, సద్గురు మలయాళ స్వాముల వారికి అనేక అనేక వందనములు. మనం సద్గురు స్వాముల వారి మరి బోధల్ని చిన్న చిన్న వాక్యాలుగా మనకి తేలికైన మాటల్లో మనం మన సత్సంగంలో చెప్పుకుందాము. అలా చెప్పుకోగలిగినందుకు మనం ధన్యులము. హరి ఓం నమః. హరి ఓం. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. శ్రీ సద్గురుదేవుల వారు మనకు అందించినటువంటి ఒక బోధ, ప్రబోధ. భగవంతుడు అందరి యందునూ సమానంగా ఉన్నాడు, కానీ భగవంతుని యందు అందరూ సమానంగా లేరు. మరి భగవంతుని మీద భక్తి కలిగిన వారు చాలామంది ఉండవచ్చుగాక, కానీ భగవంతుని దయను సంపాదించిన వారు అరుదుగా ఉంటారు. మరి భగవంతుని దయను మనం ఎలా సంపాదించగలుగుతాము? సంపాదించడానికి మనల్ని మనం ఎలాగ శుద్ధి చేసుకోవాలి అనేటువంటి అనేక అనేక విధాలుగా మనకు సూచనలు ఇస్తూ శ్రీ సద్గురు మలయాళ స్వాముల వారు చేసినటువంటి చిన్న చిన్న ప్రబోధ వాక్యాలని మనం మన సత్సంగంలో తరచుగా చెప్పుకుందాము. అలా చెప్పుకోగలిగినటువంటి అవకాశం శ్రీ సద్గురుదేవులు మనకి కలిగించినందుకు, బుద్ధికి అటువంటి భావాన్ని ప్రబోధని అందించినందుకు శ్రీ సద్గురుదేవుల వారికి అనేక అనేక వందనములు.